ఓం నమో నారాయణాయ. ఓం నమఃశివాయ. మాఘపురాణము 3వ అధ్యాయము. పరమేశ్వరుడు పార్వతీదేవితో మాఘస్నాన విశిష్టతను తెలియచేస్తూ మరలా ఇలా చెప్పాడు. మంగళదాయిని సర్వమంగళ మాఘమాస స్నాన ప్రభావముచే పూర్వము ఒక బ్రాహ్మణ పుత్రిక పాప విముక్తి అయి తన భర్తతో హరి సాన్నిధ్యము పొందినది అని పార్వతీదేవితో చెప్పగా, పార్వతీదేవి, స్వామి, ఆ బ్రాహ్మణ పుత్రిక ఎవరు? ఆమె చేసిన పాపమేమి? మాఘస్నానమున పాప విముక్తి ఎలా పొందినది? వివరముగా చెప్పండి అని అనగా శివుడు ఇట్లు పలికెను. పూర్వము సౌరాష్ట్ర దేశమున బృందారకమనే గ్రామంలో సుదేవుడనే బ్రాహ్మణుడుండేవాడు. అతడు సదాచారవంతుడు, వేదశాస్త్ర పండితుడు. అతనికి శిష్యులు చాలామంది ఉండేవారు. వారు గురుసేవ చేస్తూ విద్యాభ్యాసం చేస్తుండేవాళ్ళు. ఆ సుదేవునికి సర్వాంగ సుందరి అయిన కుమార్తె ఉండేది. పొడవైన కేశములతో, చక్కని ముఖముతో, చక్కని కనుముక్కు తీరుతో ఆమె మిక్కిలి మనోహరముగా ఉండేది. ఇట్టి కుమార్తెను ఎవరికిచ్చి వివాహం చేయనా అని అతడు ఆలోచిస్తూ ఉండేవాడు. ఒకనాడు సుమిత్రుడనే శిష్యుడు సమితలు, దర్భలు మొదలైన వాటి కోసం గురువు పంపగా వెళ్ళాడు. అతనిని వెంబడించుకుంటూ ఆ గురుపుత్రిక కూడా వెళ్ళింది. సుమిత్రుడు చాలా దూరము పోయి ఆ అరణ్యంలో ఒక జలాశయాన్ని చూచాడు. ఆ జలాశయము గట్టున ఎత్తైన చెట్లు ఉన్నవి. నీరు నిర్మల మనోహరముగా ఉంది. పద్మాలు, వానిపై వాలే తుమ్మెదలు, అనేక వర్ణములో ఉన్న కలువలు, జల సంచారము చేయు జలప్రాణుల విహారము మొదలైన వానిచే ఆ సరస్సు మనోహరముగా ఉంది. కోకిలలు గుంపులు కట్టి ధ్వనులు చేయుచూ ఉన్నాయి. చిలుకలు, గోరువంకలు కబుర్లు చెప్పుచున్నట్లుగా పలుకుచున్నవి. ఎత్తైన చెట్లతో కప్పబడిన ఆ ప్రదేశము ఒక ఏకాంత మందిరంలా ఉంది. గురుపుత్రిక ఆ చెరువులోని నీరు త్రాగి అచట వృక్షములకున్న పండ్లను తిని ఒకచోట కూర్చుంది. సుమిత్రుడిపై మనసు పడి, ఓయి, మనుష్య సంచారం లేని ఏకాంతప్రాయమైన ఈ ప్రదేశంలో నాకు నీతో కలిసి సుఖపడాలని ఉన్నది. ఈ వనము నీకును నాకును నచ్చినది. మనమిద్దరము పడుచువారము. మన కలయిక సుఖప్రదమగును. ఆలసించక నా వద్దకు రమ్ము అని పరిపరి విధములుగా అతని రమ్మని పిలిచెను. సుమిత్రుడు వినయముగా, నీవు అట్లు అనకము. నీ మాట దురాచారపూరితము. నీవు వివాహము కాని బాలవు, నాకు గురుపుత్రికవు. మనము సోదరీ సోదరులము. నీవు ప్రకృతిచే పరవశురాలవై ఇలా అనుచితముగా పలుకుచున్నావు. నేను నీతో రమింపజాలను. నేను ఈ మాటలను సూర్యచంద్రుల సాక్షిగా చెబుతున్నాను. ఇట్టి పాపం చేసిన మనమిద్దరము చిరకాలము నరకవాసము చేయవలసి ఉంటుంది. కావున ఇంటికి పోదము రమ్ము. గురువుగారు మనకై ఎదురు చూస్తూ ఉంటారు. ఆలస్యమైనచో నిన్ను దండింపవచ్చును. సమిదలు దర్భలు మున్నగు వాణ్ణి కొనుపోయిదము రమ్ము అని పలికెను. గురుపుత్రిక ఆ మాటలను విని, ఓయి, కన్యారత్నము సువర్ణము, విద్యాదేవత అమృతము. స్వయముగా చెంతకు చేరినప్పుడు వలదన్నవాడు మూర్ఖుడు. నీవు కాదన్నచో నేను ఇచటనే నా ప్రాణములను విడిచెదను.
నీవు ఇంటికి తిరిగి వెళ్ళినా నేను రానిచో మా తండ్రి నిన్ను శపించును. నీతో సుఖింపని ఈ శరీరము నాకు వద్దు. ఇచటనే ఈ శరీరమును విడిచెదను. నీవు ఇంటికి పోయి దీని ఫలితము అనుభవింపుము అని నిష్ఠూరముగా మాట్లాడెను. సుమిత్రుడు ఏమి చేయవలనో తెలియని స్థితిలో ఉండెను. చివరకు అతడు గురుపుత్రిక కోరికను తీర్చెను. అనంతరం సమిధలు మున్నగు వానిని తీసుకుని గ్రామమునకు బయలుదేరిరి. గురువు శిష్యుడు తెచ్చిన సమిధలు మున్నగు వాణ్ణి చూచి ఆనందపడెను. పుత్రికను చూచి, నీవు చాలా అలసిపోయినట్లుగా ఉన్నావు, మధురాహారంను తిని విశ్రాంతి తీసుకోమని పంపెను. ఆమె అట్లేనని లోనికి పోయెను. తండ్రి ఆమెను కాశ్మీర దేశవాసియగు బ్రాహ్మణునికిచ్చి వివాహము చేసెను. కొంతకాలమునకు ఆమె భర్త మరణించెను. భర్తను కోల్పోయి నేలపై పడి దుఃఖించుచున్న కుమార్తెను చూడలేక సుదేవుడును మిగుల దుఃఖించెను. అయ్యో, సుఖములనందవలసిన వయసులో బాధాకరమైన వైధవ్యము కలిగినదేమిటి? ఈమెకిట్టి బాధను కలిగించిన ఆ బ్రహ్మ ఎంత మూర్ఖుడో కదా అని పలు విధములుగా దుఃఖించుచూ ఉండెను. ఇట్లు సుదేవుడు వాని భార్య దుఃఖించుచుండగా దృఢవ్రతుడనే యోగి ఆ ప్రాంతమున తిరుగుచూ సుదేవుని రోదన ధ్వనిని విని వాని వద్దకు వచ్చి, జ్ఞానస్వరూప, నీ దుఃఖమేమియో చెప్పుము, నీ దుఃఖమును నేను పోగొట్టెదను అని ధైర్యము చెప్పెను. సుదేవుడు తన దుఃఖ కారణము చెప్పి మరలా దుఃఖించెను. యోగి సుదేవుని భార్యా పుత్రికలను చూచి క్షణకాలము ధ్యానయోగము పొంది ఇట్లు పలికెను. ఓయి వినుము, నీ కుమార్తె పూర్వజన్మలో క్షత్రియ కులమున జన్మించినది. వ్యభిచారి అయి చెడు ప్రవర్తన కలిగి ఉండెను. సౌందర్యవతి యవ్వనవతి అగు ఆమె తన జారుల మాటలను విని తన భర్తను వధించెను. భర్తను వధించి భయపడి శోకించి ఆత్మహత్య చేసుకొనెను. ఈమె పతిహత్యను ఆత్మహత్యను చేసినది. ఆ దోషము వలన ఈమెకు ఈ జన్మలో ఇట్టి వైధవ్యము కలిగినది. ఈమె పవిత్రమైన నీ వంశమున ఎట్లా జన్మించిందా అని నీకు సందేహము రావచ్చును. దానికిని కారణము వినుము. ఈమె తన పూర్వజన్మలో మాఘమాసమున సరస్వతీ నదీ తీరమున గౌరీవ్రతము ఆచరించు వారితో కలిసి వారు ఇసుకతో చేసిన గౌరీదేవిని పూజించుచుండగా వ్రతమును చూచినది. ఆ పుణ్యము వలన ఈమె మీ వంశమున జన్మించినది. ఈ జన్మమందును స్వేరినియై నీ శిష్యునితో అధర్మముగా రమించెను. ఈ దోషము వలన ఈమె తన కర్మము ఫలమును ఇట్లు అనుభవించుచున్నది. చేసిన కర్మము అనుభవించక తప్పదు కదా. సుదేవుడు యోగి మాటలను విని చెవులు మూసుకుని తన కుమార్తె పూర్వజన్మలో పతిహత్య ఆత్మహత్యలకు పాల్పడిందని, ఈ జన్మలో కన్యయై సోదరతుల్యులైన తన శిష్యులతో రమించుట విని మరింత దుఃఖించెను. యోగికి నమస్కరించి, తండ్రి, నా కుమార్తె చేసిన పాపము ఏమి చేసినా పోవును అని అడిగాను. దయుంచి చెప్పండి అని పరిపరి విధములు ప్రార్థించెను. అప్పుడు ఆ యోగి, ఓయి విద్వాంసుడా, నీ కుమార్తె చేసిన పాపములు పోవుటకు ఆమె మాంగళ్యము నిలుచుటకు ఒక ఉపాయము చిక్కలదు.
శ్రద్ధగా వినుము. మాఘమాసమున ప్రాతఃస్నానము చేసి ఆ నదీ తీరమున గాని సరస్సు తీరమున కాని ఇసుకతో గౌరీదేవిని చేసి షోడశోపచారాలతో పూజింపవలెను. సువాసనలకు దక్షిణలతో గౌరీదేవిని సమర్పించవలెను. ఈ విధముగా ఆమెచే ప్రతిదినము చేయింపుము. ఈమె భర్త తిరిగి జీవించును, ఈమె పాపములు కూడా నశించును. మాఘశుద్ధ తదియనాడు 2 కొత్త చేటలు తెచ్చి వానిలో చీర, రవికలగుడ్డ, ఫల పుష్పాదులు, పసుపు కుంకుమ మున్నగు సువాసిని అలంకారములను ఉంచి దక్షిణ తాంబూలాలతో వాయనము ఉంచి సువాసిని పూజ చేసి ముత్తైదువులకి ఇచ్చి 7 మార్లు ప్రదక్షిణ నమస్కారములు ఆచరింపచేయుము. ఆ సువాసినికి షడ్రసోపేత భోజనము పెట్టి గౌరవింపవలెను. మాఘమాసమున ప్రాతకాల స్నానము చేతను పైన చెప్పిన వ్రతాచరణము చేతను ఈమెకు పాపక్షయము కలుగును. భర్త పునర్జీవుడై ఈమె మాంగళ్యము నిలుచును. మాఘస్నానము చేసిన విధవరాలు విష్ణులోకమునకు చేరును. మాఘస్నానము చేసి గౌరీవ్రతం ఆచరించిన సువాసిని తన మాంగళ్యమును నిలుపుకుని చిరకాలము సుఖించును. పిచ్చివారు గాని మూర్ఖులు గాని మాఘస్నానము చేసినచో వారు ఎట్టి వారైనను హరి అనుగ్రహము పొంది చిరకాలము సుఖించి పుణ్యలోకమును పొందుతారు అని యోగి వివరించి తన దారిలో పోయెను. సుదేవుడు యోగి మాటలను నమ్మి తన కుమార్తెచే మాఘస్నానమును, గౌరీ పూజ, విశిష్టమైన కాత్యాయని వ్రతమును భక్తి శ్రద్ధలతో చేయించెను. కాత్యాయని వ్రత మహిమ చేత సుదేవుని కుమార్తె పాపములు పోయి ఆమె భర్త పునర్జీవుడయ్యెను. ఆమెయు చిరకాలము తన భర్తతో సుఖించి తన తల్లిదండ్రులతోనూ భర్తతోనూ కలిసి దేహాంతరమున వైకుంఠమునకు చేరెను. కావున మాఘమాసమున ప్రాతకాల స్నానం నదిలో గాని సరస్సులో గాని కాలువలో గాని చేసి తీరమున శ్రీహరిని అర్చించిన వారు సుదేవుని పుత్రిక వంటివారైనను ఇహమున సర్వసుఖములు పొంది పరమున వైకుంఠవాసులు అవుతారు అని శివుడు పార్వతీదేవికి మాఘస్నాన మహిమను మరలా వివరించెను. మాఘపురాణము 3వ అధ్యాయము సంపూర్ణం. సర్వేజన సుఖినో భవంతు.